నన్నొక అమ్మాయి హెరాస్ చేస్తుంది అని ఏ అబ్బాయైనా చెబితే అందరూ నవ్వుతారు. ఆ అమ్మాయి వల్ల ఆ అబ్బాయి ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నా సరే పట్టించుకోరు. పైగా చేతకాని వాడిలా చూస్తారు. అదే ఒకమ్మాయి నా వంక ఆ అబ్బాయి అదోలా చూస్తున్నాడని ఒక్క మాట చెప్పిందా ఇక అంతే, అందరూ ఏకమవుతారు. ఆ అబ్బాయిని చితకబాదే వరకు వదలరు. అసలు ఆ అమ్మాయి నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా అన్నది ఎవ్వడికీ అవసరం లేదు. వాడు మగాడు, ఖచ్చితంగా ఎదవే, వాడు చేసే ఉంటాడు అన్న గట్టి నమ్మకం. అమ్మాయి సత్యహరిశ్చంద్రురాలు, అమ్మాయంటేనే నమ్మకం అన్నట్టు చూస్తారు. ఒక్క ఇండియా అనే కాదు, ప్రపంచం మొత్తం మీద అమ్మాయిల మీద ఉండే సాఫ్ట్ కార్నర్ ఇది. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కేరళలోని కోజికోడ్ బస్ ఇన్సిడెంట్. జనవరి 16న కోజికోడ్లో ఒక ప్రైవేటు బస్సు రద్దీగా ఉంది. అస్సలు ఖాళీ లేదు. సీట్లు దొరికిన వాళ్ళు కూర్చున్నారు, లేనివారు నిలబడి ప్రయాణం చేస్తున్నారు. అదే బస్సులో దీపక్ అనే 42 ఏళ్ల వ్యక్తి కూడా ఉన్నాడు. టెక్స్టైల్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేసే ఒక సాధారణ ఉద్యోగి. అదే బస్సులో షిమ్జితా ముస్తఫా కూడా ప్రయాణిస్తోంది. ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. బస్సు అంత రద్దీగా ఉండటంతో స్పేస్ లేకుండా అందరూ ఒకరికొకరు దగ్గరగానే నిలబడ్డారు. కుదుపుల కారణంగా బస్సులోని వారు ఒకరినొకరు తోసుకుంటున్నట్టు పరిస్థితి ఉంది. సరిగ్గా అప్పుడే షిమ్జితా తన ఫోన్లో వీడియో రికార్డ్ చేసింది. తన దగ్గరగా ఉన్న దీపక్ తనను అసభ్యంగా తాకాడని, మహిళలకు భద్రత లేదని వీడియోలో చూపిస్తూ సోషల్ మీడియాలో వీడియోని పోస్ట్ చేసింది. అంతే, క్షణాల్లో ఆ వీడియో వైరల్ అయిపోయింది. కామెంట్లు వర్షంలా వచ్చి పడ్డాయి. అసలు ఆ వీడియోలో ఉన్నది ఎంతవరకు నిజం? అది ఉద్దేశపూర్వకంగా చేసిందా లేదా బస్సులో కుదుపుల వల్ల అలా జరిగిందా అన్నది ఎవరూ ఆలోచించలేదు. అక్కడున్నది మగాడు కాబట్టి ఖచ్చితంగా తప్పు చేశాడన్న నిర్ణయానికి వచ్చేశారు అందరూ. ఇక దీపక్ను అరెస్ట్ చేయాలని కొందరు, కఠినంగా శిక్షించాలని ఇంకొందరు, పట్టపగలు బస్సులో కామాంధుడు అంటూ మరికొందరు కామెంట్స్ చేయటం మొదలుపెట్టారు. ఆ 18 సెకన్ల వీడియోతో దీపక్ క్యారెక్టర్ని డిసైడ్ చేసేశారు. ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయమేంటంటే వీడియో వైరల్ అయిన ఆ రోజు దీపక్ బర్త్డే. సాధారణంగా పుట్టినరోజు నాడు వీలైనంత వరకు సంతోషంగా ఉండటానికి ట్రై చేస్తారు అందరూ. కానీ దీపక్కి మాత్రం జీవితంలో మర్చిపోలేని షాకింగ్ డేగా మారిపోయింది. ఆఫీసులో, కాలనీలో, ఇంటి చుట్టుపక్కల ప్రజలు చూసే విచిత్రమైన చూపులకు మనిషిగా సగం చచ్చిపోయాడు దీపక్.
ఇక ఇంటికి వెళ్ళగానే తన తల్లి దగ్గర బిగ్గరగా ఏడ్చాడు. నేను అలాంటి వాణ్ణి కాదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పాడు. కుటుంబం మొత్తానికి దీపక్ ఎలాంటివాడో అందరికీ తెలుసు. అందుకే నిజం త్వరలోనే తెలుస్తుంది. నువ్వు ఏ తప్పు చేయలేదు, బాధపడకు అని ఫ్యామిలీ సపోర్టుగా నిలిచింది. కాని ప్రపంచం మొత్తం అతని మాటలు వినలేదు. ఆ కొన్ని సెకన్ల వీడియోతోనే అతను అని డిసైడ్ చేసి నిందలు వేయటం మొదలుపెట్టింది. ఒక్కసారి సొసైటీలో పేరు చెడిపోయాక మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో దీపక్కి బాగా తెలుసు. ఇంకా ఆ ఒత్తిడే అతడికి నిద్రను కూడా దూరం చేసింది. మనశ్శాంతి లేకుండా పోయింది. 2 రోజులుగా కనీసం భోజనం చేయకుండా తన గదిలో నుంచి బయటకు రాకుండా ఉండిపోయాడు. తల్లి పిలిస్తే పలికేవాడు అంతే. నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయని ఫ్యామిలీ అనుకుంది. కాని జనవరి 18న దీపక్ను ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు. డోర్ కొట్టినా తీయలేదు. దీంతో తలుపులను బద్దలు కొట్టి చూసేసరికి దీపక్ ఉరికి వేలాడుతూ కనిపించాడు. దీపక్ మనోవేదన తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అని సోషల్ మీడియాలో వార్త వైరల్ అవ్వగానే అప్పుడు అందరికీ అర్థమైంది. ఆ వీడియో ఒక చిన్న వివాదానికి సంబంధించింది కాదు, ఒక మనిషి జీవితానికి సంబంధించింది అని. అప్పటివరకు దీపక్ను తిట్టిన వాళ్లే మాట మార్చేశారు. అతను అమాయకుడు అయి ఉండొచ్చు అని కామెంట్స్ మొదలుపెట్టారు. ఆ క్షణం నుంచి ఆ వీడియోని మరొకసారి చూశారు. అందులో అతను ఉద్దేశపూర్వకంగా చేసినట్టు ఏమీ కనిపించలేదు. ఇక ఇప్పుడు తప్పు అతడిది కాదని ఆమెదేనంటూ కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. ఈ ఘటన ఇప్పుడు కేరళను కుదిపేస్తోంది. ఎందుకంటే 35 ఏళ్ల Shimjitha Mustafa social media influencer. Malappuram జిల్లాలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొంది ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ స్టాండర్డ్ కమిటీల్లో పనిచేసింది. ఆ తర్వాత కొన్నాళ్లు గల్ఫ్కు వెళ్లిపోయి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అవతారమెత్తింది. మళ్లీ కేరళకు వచ్చేసింది. బస్సులో దీపక్ తనను తాకాడని ఆరోపిస్తూ వీడియో తీసి పోస్ట్ చేసింది. అది బాగా వైరల్ కావటంతో ఆమె ఆనందానికి అవధుల్లేవు. కానీ అది దీపక్ జీవితాన్ని నాశనం చేస్తుందని కనీసం ఆలోచించలేదు. కానీ ఇప్పుడు ఎన్నిసార్లు క్రాస్ ఎగ్జామిన్ చేస్తే ఏం లాభం? ప్రాణం పోయిన తర్వాత నిజం తెలిస్తే ఏం ప్రయోజనం అంటూ మరో వాదన మొదలైంది సోషల్ మీడియాలో. ఇక షిమ్జితా చేసిన తప్పుడు ఆరోపణల వల్లే దీపక్ చనిపోయాడని పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. దీంతో సోషల్ మీడియా నుంచి షిమ్జితా ఆ వీడియోను డిలీట్ చేసింది. ఆ తర్వాత తనను సపోర్ట్ చేసుకుంటూ మరో సెల్ఫీ వీడియో చేసింది. కానీ అన్నీ నెగిటివ్ కామెంట్స్ రావడంతో ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేసింది. ఇక ప్రస్తుతం షిమ్జితా పోలీసుల కస్టడీలో ఉంది. అయితే నిజంగా ఆ వీడియోలో దీపక్ది తప్పు ఉంటే ఆ వీడియోని ఆమె ఎందుకు డిలీట్ చేస్తుంది అన్న ప్రశ్న అందరిలో మొదలైంది. పైగా ఎవరైనా ప్రైవేట్ పార్ట్స్ని తాకితే షాక్ అవుతారు. కానీ అతడి చెయ్యి తాకగానే షాక్ అవ్వాల్సిన ఆమె మిషన్ సక్సెస్ అన్నట్టుగా నవ్వు ముఖం పెట్టింది. అదే ఇప్పుడు ఆమె కొంప ముంచింది. బస్సులో పురుషులు తాకితే వెంటనే అక్కడికక్కడే నిలదీయాలి కానీ ఇలా నవ్వు ముఖం పెడతారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఆమె కావాలనే అతని చేతికి తగులుకొని వీడియోలు తీసుకుందని, రక్షణ కేవలం మహిళలకేనా మగాళ్లకు లేదా అంటూ మండిపడుతున్నారు. ఇది ఇప్పుడు కేరళలో ఉద్యమంలా మారింది. ఈ ఘటన తర్వాత కేరళలో పరిస్థితులు మారిపోయాయి. రీల్సు, షార్ట్సు ఎక్కడ చూసినా దీని గురించే వీడియోలు. బస్సుల్లో అబ్బాయిలు, అమ్మాయిలు తమని తాకకుండా కార్డుబోర్డులు పెట్టుకున్నట్టు ముళ్ల చొక్కాలు, కంచెలు వేసుకుంటున్నట్టుగా వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. దీంతో ఒక సీరియస్ విషయం ఫన్నీగానే కాదు, ఆలోచింపచేసే విధంగా మారిపోయింది. మగాళ్ల రక్షణకు కూడా చట్టాలు ఉండాలనే డిమాండ్తో ఇలా సోషల్ మీడియాలో చిన్న సైజు ఉద్యమమే సాగుతోంది. మరి ఇప్పటికైనా సోషల్ మీడియాలో చూసిన ప్రతి వీడియోని నిజమని నమ్మేసి అప్పటికప్పుడే తీర్పులు ఇచ్చేసే మైండ్ సెట్ మారుతుందో లేదో చూడాలి. ముఖ్యంగా అబ్బాయిలంటేనే తప్పు చేస్తారన్న అభిప్రాయం నుంచి బయటకు వస్తారో లేదో వేచి చూడాల్సిందే.